హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 75 గజాలలోపు స్థలంలో నిర్మాణాలకు పర్మిషన్ తీసుకోవాల్సిందే అంటుంది హైకోర్టు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. టీఎస్ బైపాస్ చట్టం కింద ఇండ్ల నిర్మాణం అనుమతులకు దరఖాస్తు చేసుకుంటే 21 రోజులుగా వాటిని ఆఫీసర్లు ధృవీకరణ చేయాల్సి ఉంటుందని హైకోర్టు తీర్పు చెప్పింది. ఆ తర్వాత నిర్మాణాలు చేపట్టాలని వెల్లడించింది.
5 గజాలు అంతకంటే తక్కువ విస్తీర్ణంలోని స్థలాల్లో నిర్మాణాలు చేపట్టాలంటే
స్థానిక సంస్థ అనుమతి తీసుకోవాలని స్పష్టం చేసింది. 75 చదరపు గజాలలోపు స్థలానికి కూడా అనుమతులు అవసరమేనని తేల్చి చెప్పింది. ప్రభుత్వం ఫీజు రాయితీ కల్పిస్తుందని, ₹1 చెల్లించి అనుమతులకు ధృవీకరణ పొందాలని తెలిపింది. అయితే నిర్మాణం అయ్యాక అక్యుపెన్సీ సర్టిఫికెట్ పొందాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. ఇక ఒక వ్యక్తి, అతడి కొడుకు 80 గజాల ఫ్లాట్ను సెరిసగం చొప్పున విభజన చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాక టీఎస్ బైపాస్ కింద నిర్మాణాలకు అనుమతి కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. దీనిపై చుట్టుపక్కల వాళ్ళ ఫిర్యాదు మేరకు జీహెచ్ఎంసీ నోటీసులు ఇవ్వడంతో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. మల్కాజ్గిరి వినాయక నగర్కు చెందిన ఎం దినేష్ కుమార్ జైన్, మరో ఇద్దరు దాఖలు చేసిన పిటిషన్లపై ఈ మేరకు శుక్రవారం జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. పొరుగు వాళ్ళ ఫిర్యాదులతో నిర్మాణాలను నిలిపివేయాలని జీహెచ్ఎంసీ నోటీసులు ఇవ్వడం చట్ట వ్యతిరేకమని పిటిషనర్ల లాయర్ వాదించారు. దీనిపై జీహెచ్ఎంసీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ బైపాస్లో దరఖాస్తు చేసుకున్నాక 21 రోజుల్లోగా అధికారులు పత్రాలను పరిశీలించి ధృవీకరించాలని, కానీ ఆ గడువుకు ముందే నిర్మాణం చేపట్టారన్నారు. దీంతో నోటీసులకు పిటిషనర్ల వివరణను పరిగణనలోకి తీసుకొని చట్టప్రకారం నిర్ణయాన్ని తీసుకోవాలని జీహెచ్ఎంసీని హైకోర్టు ఆదేశించింది. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.